Telangana రాజకీయాల్లో ఆమెది కీలక పాత్ర. చురుకైన నేతగా, మంచి ఫాలోయింగ్ ఉన్న నాయకురాలిగా ఆమెకు పేరుంది. అలాంటి నేత అరెస్టుతో ఏదో జరిగిపోతుందని అంతా భావించారు. జైలు నుంచి వచ్చిన తర్వాత తన ప్రతాపాన్ని చూపిస్తారనుకున్నారు. అలాంటిదేమీ జరగలేదు. పైగా ఆమె జనంలోకి రాకుండా ఎందుకు మౌనంగా ఉన్నారు? Watch this story. Delhi liquor scam కేసులో అరెస్టై దాదాపు 5.5 నెలల పాటు తీహార్ జైల్లో ఉన్న కవిత ఇటీవలే జైలు నుంచి బెయిల్పై విడుదలై బయటకు వచ్చారు. ఈ సందర్భంగా ఆమెకు ఢిల్లీలో జాగృతి సైనికులు, గులాబీ కార్యకర్తలు, నేతలు, కుటుంబ సభ్యులు బ్రహ్మరథం పట్టారు. జైలు నుంచి బయటకు వచ్చిన ఆమె సోదరుడు కేటీఆర్ని పట్టుకుని ఏడ్చేశారు. 5.5 నెలలు కుటుంబానికి దూరంగా ఉన్న ఆమె తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. నేను కేసీఆర్ బిడ్డను, తప్పు చేసే ప్రసక్తే లేదు, మొండిదాన్ని, మంచిదాన్ని, అనవసరంగా నన్ను జైలుకు పంపి జగమొండిని చేశారు. నన్ను నా కుటుంబాన్ని ఇబ్బందులకు గురి చేసిన వారికి వడ్డీతో సహా చెల్లిస్తాం. చట్టబద్ధంగా నా పోరాటం కొనసాగిస్తా, క్షేత్రస్థాయిలో మరింత నిబద్ధతగా పనిచేస్తాం అంటూ ప్రతినబూనారు. ఆ తర్వాత ఆగస్టు 28న ఢిల్లీ నుంచి హైదరాబాద్కొచ్చిన కవితకు శంషాబాద్ విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ ప్రాంగణమంతా జై తెలంగాణ, జై కవిత నినాదాలతో హోరెత్తింది. ఇంటి వరకు భారీ ర్యాలీగా చేరుకున్న కవితకు గులాబీ పార్టీ కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. 500 కార్లతో ర్యాలీ నిర్వహించారు. మరుసటి రోజు ఎర్రవల్లి ఫామ్ హౌస్కు వెళ్లి మాజీ సీఎం కేసీఆర్తో భేటీ అయ్యారు. అక్కడే 2-3 రోజులు కవిత ఉంటారని అందరూ భావించారు. అయితే ఆమె అదే రోజు బంజారాహిల్స్లోని తన స్వగృహానికి చేరుకున్నారు. జైలు నుంచి విడుదలైన తరువాత ఆమె వడ్డీతో సహా చెల్లిస్తాం అంటూ ప్రతినబూనడంపై కేసీఆర్ సీరియస్ అయ్యారట. అందుకే ఆమె ఫామ్ హౌస్ నుంచి అదే రోజు వెళ్లిపోయారట. వారం రోజుల వరకు తానెవ్వర్నీ కలవనని, రెస్ట్ తీసుకుంటానని కవిత అదే రోజు ఉదయం ప్రకటించారు. ఫలానా రోజు నుంచి కల్వకుంట్ల కవిత కార్యకర్తలకు, ప్రజలకు అందుబాటులో ఉంటారు, ఇక కార్యక్రమాలు మొదలు పెడతారు అని ప్రకటించారు. కానీ ఆ ఫలానా రోజు ఇంతవరకు రాలేదేంటా అని అందరూ ప్రశ్నించుకుంటున్నారు. జైలు నుంచి బయటకు వచ్చి నెల రోజులు దాటినా ఆమె ఇంటి నుంచి మాత్రం బయటకు రాలేదు. రాష్ట్రంలో అనేక రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నా ఆమె మాత్రం స్పందించడం లేదు. కనీసం సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండడం లేదు. అంతలా గర్జించిన కవిత ఎందుకు మౌనంగా ఉన్నారు అని రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నారు. ఆమెపై ఏమైనా రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయా? జైలులో ఉండి 11 కిలోల బరువు తగ్గిన కవితకు ఏవైనా అనారోగ్య సమస్యలు వచ్చాయా అన్నది ప్రస్తుతానికి సస్పెన్స్. మీకోసం మీ వెంటే ప్రశ్నించే గొంతుక X news.